చెరుకూరు వేణుగోపాల్. మేము గత కొన్ని సంవత్సరాలుగా విజయవాడ నాగల్ తాతారావు థర్మల్ పవర్ స్టేషన్ నుంచి వచ్చే కాలుష్యం మీద చాలా తీవ్రమైన పరిణామాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది PM 2.5, PM 10 100% 100 micrograms అయితే వాళ్ళు 12 రెట్లు గాల్లోకి SO2, NO2 వదులుతూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం 2013లో FTG అనే ప్లాంట్ బిగించి కాలుష్యం రాకుండా వాటిని ఏర్పాటు చేయమని కోరినప్పటికీ ఈ రోజు వరకు ఏ విధమైనటువంటి మెయింటెనెన్స్ లేకుండా విచ్చలవిడిగా గాల్లో బూడిద వదిలిన కారణంగా వాయు కాలుష్యం, నీటి కాలుష్యం మీద ప్రధానమైన సమస్యగా మారింది. సుమారుగా కృష్ణా డెల్టా ప్రాంతాల్లో ఉన్నటువంటి త్రాగునీరు విజయవాడ పట్టణం వచ్చి చుట్టుపక్కల ప్రాంతాల్లో నీటి కాలుష్యం వల్ల ఆల్గే అనేది పుట్టడం వల్ల క్యాన్సర్ కారకాలు నీటిలో వచ్చేసినాయి. వాళ్ళు కేంద్ర ప్రభుత్వం 5 డిగ్రీల పరిధిలోనే నీటిని నదిలో వదిలే అధికారం ఇచ్చింది. నిన్న తెలంగాణలో వదిలిన థర్మల్ స్టేషన్ అయితే అసలు నీటిని ఒక్క బొట్టు కూడా నదిలో కలవటానికి, కృష్ణా గర్భంలో కలవటానికి పరిమితులు ఇవ్వలేదు. ఈ రోజు ప్రధానమైన సమస్య VTPS 15 గ్రామాల్లో NH రోడ్డు కానీ లేదా చుట్టుపక్కల ముఖ్యంగా కొండపల్లి అడవి ప్రాంతం, ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి బూడిద 12 రెట్లు అధికంగా పట్టడం వల్ల ప్రజలు ఆందోళన చెందుతా ఉన్నారు. దాంతో పాటుగా యాష్ పాండ్లో ఉన్న డంపుల నుంచి వచ్చేది పెద్ద వ్యాపారంగా మారి గ్రామాలన్నీ కూడా వాయు కాలుష్యంతో ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు, స్థానికులు ఇబ్బంది పడుతున్నారు. దీని కారణంగా చాలా భారీ ఎత్తున ప్రజలు బయటకు వచ్చి మానవహారాలు ఏర్పాటు చేసినప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ఏ విధమైన చర్యలు తీసుకోకుండా అవినీతి మండలిగా మారింది. కాలుష్య నియంత్రణ మండలి అవినీతి మండలిగా మారింది. దాని కారణంగానే ప్రజల యొక్క ఆవేదన తెలియజేయడానికి వచ్చాం. ముఖ్యంగా మనుషులకి 7 రకాలైన జబ్బులు ఉన్నాయి. క్యాన్సర్ స్టార్ట్ అయిందని చెప్పి మొన్నే EA Sharma గారు రిటైర్డ్ ఎనర్జీ సెక్రటరీ, మొత్తం ఆయన రేడియేషన్ మీద ఆయన బేసిక్గా సైంటిస్ట్, రేడియేషన్ సైంటిస్ట్. ఆయన ఈ ప్రాంతం అంతా తిరిగి యంత్రీకరణ సహాయంతో క్యాన్సర్ కారకం అయింది, రేడియేషన్ పుట్టిందని అన్ని గ్రామాల్లో చెక్ చేశారు. ఇక్కడ వచ్చి మనుషులకి, పశువులకి, పంటలకి గతంలో 74, 50 సంవత్సరాల కింద అన్ని రకాలైన పంటలు పండాయి. ఇప్పుడు ఒక్క వరి, చెరుకు తప్పితే ఎలాంటి పంటలు లేవు. అదే పశువులు ఉన్నాయి, రీబ్లీడింగ్ ప్రాబ్లం వచ్చింది. కానీ ఎక్కడా కూడా డాక్టర్లు నమోదు చేయట్లేదు. అన్నింటినీ కూడా వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని ముఖ్యంగా సూపరింటెండెంట్ విజయవాడ డాక్టర్ కూడా ఏ విధమైన జబ్బులు లేవని చెప్పేసి వాళ్ళు సర్టిఫైడ్ చేయడం వల్ల వాళ్ళకి అన్ని రకాలైన అనుమతులు వస్తున్నాయి. సెంట్రల్ ఎలక్ట్రిసిటీ అథారిటీ పాత ప్లాంట్ని 2017లోనే మూసేయమంటే ఈ రోజు వరకు వాళ్ళు 2040 వాళ్ళు ఒక ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని అడ్డుకోవడం కోసం ఈ కమిటీలో మేమందరం సభ్యులుగా మా గ్రామాన్ని పరిరక్షించుకోవడం కోసం మేము ఈ ప్రయత్నాల్లో ముందుకు పోవాలని భావిస్తా ఉన్నాం. ప్రత్యామ్నాయంగా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు వరకు కూడా ప్రధానమంత్రి సూర్యప్రభ అనే పథకం పెట్టినప్పుడు కూడా దాన్ని ఎక్కడ కూడా నమోదవట్లా. ఏ ఇంటికా ఇంటికే కరెంటు తయారు చేసే సిస్టమ్స్ ప్రపంచవ్యాప్తంగా పోతుంటే బొగ్గు థర్మల్ స్టేషన్ అన్ని దేశాలు రద్దు చేసుకుంటా పోతున్నాయి. కానీ దురదృష్టవశాత్తు ఈ VTPS లో వరల్డ్ బ్యాంక్ కూడా చెప్పింది, COP28 సదస్సులో 1.5 డిగ్రీలు కాలుష్యం తగ్గియాలంటే వీళ్ళు 10% పెంచారు కాలుష్యాన్ని. సభ్యులుగా అన్ని గ్రామాల నుంచి ఏర్పడ్డాం. మా యొక్క ముఖ్య ఉద్దేశం కాలుష్య నియంత్రణ మండలి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నార్మల్స్ ప్రకారం పనిచేయాల్సిందేను. వాళ్ళు ఇచ్చిన హామీలు ఏది నెరవేర్చకపోవటం వల్ల ఈరోజు మీ అందరికి వచ్చి మీ ముందు నిలబడి మేము వేడుకుంటా ఉన్నాం. మంచి గాలి, మంచి నీరు కావాలనేది మా ప్రార్థన.
నమస్కారం అండి. నా పేరు చెరుకుమల్లి సురేష్ కుమార్, మాది కొండపల్లి. ముందుగా ఆలస్యమైనందుకు మీ అందరికి కూడా క్షమాపణలు తెలియజేసుకుంటున్నాము. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు రావడం వల్ల వాళ్ళతో మాట్లాడి కొంచెం ఆలస్యమైంది. అలాగే ఈరోజు మా కొండపల్లి మున్సిపాలిటీలో ఉన్నటువంటి Narla Tatarao thermal power station అనే సంస్థ 1979లో ఒక యూనిట్గా 210 మెగావాట్లతో ప్రారంభమై ఈరోజు 2500 మెగావాట్లకి విస్తరించింది. చాలా సంతోషం. అలాగే పరిశ్రమలు వస్తే చుట్టుపక్కల ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయని చెప్పి, పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి మా గ్రామస్తులంతా కూడా, అలాగే చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా స్థలాలు పొలాలు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు, ఆ రోజు పొలాలు ఇచ్చారు కదా, ఈరోజు ప్రాణాలు ఇమ్మంటున్నారు. ఈరోజు NTTPS thermal power station బొగ్గు ఆధారితంగా ఇంధనంగా వాడుకుంటా నడవడం మూలాన వాళ్ళు వదిలే ఉద్గారాలు ఏవైతే ఉన్నాయో sulphur dioxide, nitrogen oxide, carbon dioxide, ఇవన్నీ కూడా చాలా అధిక శాతంలో బయటికి విడుదల చేయడం వల్ల ప్రజలందరూ కూడా ఆరోగ్య సమస్యలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళకి మేము పొలాలు ఇస్తే వీళ్ళు మాకు జబ్బులు ఇస్తున్నారు. పిల్లలు శ్వాసకోశ వ్యాధులు, యువకులకు వచ్చేసి 45 సంవత్సరాలకే ఈ బూడిద, ఈ రోజు చేసే ప్రయాణంలో బూడిద కళ్ళల్లో పడటం వల్ల శుక్లాల ఆపరేషన్ 45-50 సంవత్సరాలకి చేయించుకోవడం జరుగుతుంది. అట్లాగే చర్మ వ్యాధులు, గుండె జబ్బులు, స్త్రీలకి ఋతుస్రావ సమస్యలు, ఇవన్నీ కూడా మా ప్రాంతాల్లో అధికంగా నమోదవుతూ వస్తాను. ఇవన్నీ కూడా అధికారికంగా ఏ ప్రభుత్వ ఆసుపత్రి, ఏ ప్రభుత్వ డాక్టర్ కూడా నమోదు చేయకుండా ప్రజల్ని మోసం చేస్తా ఉన్నారు. మేము నార్ల తాతారావు థర్మల్ పవర్ స్టేషన్ కాలుష్య నియంత్రణ పోరాట సమితి అని మొన్న ఈ మధ్య ప్రజలందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి పోరాటం సాగిస్తున్నాం. మరి ఈ రోజు ప్రజలందరికీ కూడా, ప్రజలందరి తరఫున మేము ఒకటే అడుగుతున్నాం, మాకు ఈ కాలుష్యం వద్దు. 30 సంవత్సరాలు పైబడిన 1, 2 యూనిట్లు వెంటనే మూసివేయాలి. ఈరోజు ప్రజల డిమాండ్లు మీ ముందు చెప్తున్నాం, ప్రభుత్వానికి కూడా విన్నవించుకుంటున్నాం. 30 సంవత్సరాలు పైబడిన 1, 2 యూనిట్లు వెంటనే మూసివేయాలి. అలాగే ప్రజలకి మీరు వెంటనే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఒకటి కట్టి వైద్యం చేయాలి, ఉచితంగా విద్యను అందించాలి. ముందుగా 70% భూభాగంలో చెట్లు నాటి ఆక్సిజన్ ని ప్రజలకు అందించాలి. ఇవన్నీ కూడా మీరు తక్షణమే చేయాలి. అలాగే నేషనల్ హైవే పక్కన ఈ బూడిద చెరువు నుంచి వచ్చే బూడిద ఏదైతే ఉందో అక్రమంగా పర్మిషన్ లేకుండా బూడిద స్టాక్ పాయింట్లు పెట్టుకుంటున్నారు. ఆ బూడిద స్టాక్ పాయింట్లు పెట్టుకోవడం వల్ల గ్రామాల్లో ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఏదైనా గాలి వచ్చిందంటే ఆ గాలికి ఆ బూడిదల్ని ఇళ్లలో ప్రతి ఇంట్లో కూడా ఆహార పదార్థాలు కూడా తలుపులు మూసుకొని తినాల్సిన పరిస్థితి ఈ రోజు గ్రామాల్లో ప్రజలు అనారోగ్యాల పాలైపోతున్నారు. కానీ ఎవరికి పట్టట్లేదు. మా కూతవేటు దూరంలో మంత్రి గారు ఉన్నారు, అలాగే అక్కడ ఎమ్మెల్యే కావచ్చు, ప్రతిపక్ష నాయకులు కావచ్చు, ఎవరు కూడా ప్రజల రోడ్డు మీదకి వచ్చి ఉద్యమం చేస్తున్నా కూడా 15 రోజులు అవుతున్నా ఈ రోజుకి ఎవరు ప్రెస్ మీట్ పెట్టి ఖండించలేదు. ఇక ముందైనా విజ్ఞప్తి ఆలోచించి ఈ రాజకీయ నాయకులు అందరూ కూడా, ప్రజాప్రతినిధులు అందరూ కూడా NTTPS దుశ్చర్యలు ఖండించి మీరు కూడా ప్రజలతో పాటు పోరాడాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. అలాగే NTTPS వారు రిటర్నింగ్ వాటర్ ద్వారా రోజుకి 90 టన్నుల బూడిదని కృష్ణానదిలో కలిపేస్తున్నారు. 90 టన్నుల బూడిద కలిసిన నీళ్ళని చుట్టుపక్కల ప్రజలందరూ కూడా తాగడం జరుగుతుంది, అనారోగ్యానికి గురవడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా వెంటనే నియంత్రించి మా ఆరోగ్యాన్ని కాపాడండి బాబు అని చెప్పి ఈ రోజు NTTPS యాజమాన్యాన్ని అలాగే ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. చీఫ్ ఇంజనీర్ గారి లెటర్లు ఇవ్వటం ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఆ అక్నాలజ్మెంట్లు కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. కాకపోతే గత 3 సంవత్సరాలుగా ప్లాంట్ లో మెయింటెనెన్స్ లేదు. మన సిఈ గారిని మేము అడిగితే చీఫ్ ఇంజనీర్ని, ఆయన చెప్పిన సమాధానం మెయింటెనెన్స్ లేదండి, మాకు డబ్బులు దొరకట్లేదు, మా దగ్గర లేవు అని చెప్తున్నారు. దీనివల్ల ఈ పొగ్గట్టాలు ఏదైతే ఈఎస్ కూడా నిరోధించే.